తెలంగాణ పరువు కాపాడడానికి, ఆ యొక్క ప్రాణాలను కాపాడడానికి ప్రెస్టేజ్ తీసుకోవాలంటే ప్రెస్టేజ్ అంటే ఏం లేవు వీళ్ళకి. ఏమంటున్నాడు uthamkumarreddy? 3 రోజులు ఆపరేషన్ పూర్తి, 3 నెలల తర్వాత పనులు పునఃప్రారంభం. నాకు హెలికాప్టర్ సోకు లేదు, నేను పైలట్ను, ప్రతిపక్ష నేతలు సోయి లేకుండా మాట్లాడుతున్నారు మీడియాతో మంత్రి uthamkumarreddy. నిన్ను ఎవరు అడిగిండే? నాకు అర్థం కాదు, నిన్ను ఎవరు అడిగిండు? నీకు ఒక జర్నలిస్ట్ ఏమని అడిగిండు? సార్ 2 రోజుల్లోనే 3 రోజుల్లోనే వారిని బయటికి తీసుకొస్తా అన్నారు కదా, మరి ఎందుకు తీసుకురాలేదంటే, నేను నీకేమైనా సెపరేట్ డెడ్ లైన్ పెట్టాలా? నీకు పెట్టాల్సిన అవసరం ఏమైనా ఉందా? నాకు హెలికాప్టర్ లేదని నేనేమైనా బాధపడ్డానా? ఈ హెలికాప్టర్లో లేదని నాకు అర్థం కాదు. ప్రాణాలు పోతుంటే హెలికాప్టర్ లేదని ఒక మంత్రి, నాకు హెలికాప్టర్ ఇవ్వలేదని నేను బాధపడలేదు, నాకు హెలికాప్టర్ లేకుండా నాకేంది అని విచిత్రంగా ఉంది ఇది. హెలికాప్టర్ల మీద లొల్లులు పెట్టుకున్నాడు అలుగుడు, ఇది బాగానే ఉంది. ఈ యొక్క వీళ్ళ సోకుల తప్ప దేనికి పనికిరానట్టున్నారు వీళ్ళు. నీటిపారుదల శాఖ మంత్రి ఎప్పుడు పోవాలి? ఆ యొక్క ఇన్సిడెంట్ జరగగానే అక్కడ ఉండాలి. లేదు అందరు వెళ్ళిన తర్వాత లాస్ట్కి పోయిండు, ఎందుకంటే ఈయనకు హెలికాప్టర్ అంటే సోకు లేదట. ఇంత సోయి లేని మనుషులు నా జీవితంలో ఏడైనా చూసిన, ఏడ చూడలే. హెలికాప్టర్ తోటి సోకులు పడతారు ఎవరన్నా? ఏమంటాడు? 3 రోజుల్లో ఆపరేషన్ పూర్తి, 3 నెలల తర్వాత పనులు ప్రారంభం, నాకు హెలికాప్టర్ సోకు లేదు. ఎవడు అడిగిందా నిన్ను హెలికాప్టర్ సోకు ఉందా లేదా అని? ఎవడు అడిగింది నిన్ను? 3 నెలలు నువ్వు తీస్తే ఏంది, తీయకపోతే ఏంది, ఆ పనులు చేసేది చేయకపోతే ఏంది? ఆ లోపల 8 మంది ప్రాణాలు బయటికి తీసుకొస్తావని 1-2 రోజులు చెప్పినావు, మరి ఇక శాత కావట్లే. ఏ జ్యూసులు కొట్టడానికి మీకు టైం ఉంటుంది, హెలికాప్టర్లు ఇయ్యలేదని మీకు బాధపడడం టైం ఉంటుంది, కానీ ప్రజల్ని బయటికి తీసుకుని చేత రాదు మీకు. మీడియా పాయింట్ దొరికినా కూడా బీఆర్ఎస్ మీద మళ్ళీ దుంబోస్తున్నారు. అంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ తిట్టడానికి తప్ప దేనికి పనికిరారు వీళ్ళు. మంత్రులకు కాదు కదా, మన వీధుల్లో సాఫ్ సఫాయి చేసేటోళ్ళు ఉంటారు చూడు, వాళ్ళకి ఆ పదవి ఇచ్చిన గొప్పదే, ఆ పదవి ఇచ్చిన వాళ్ళకి గొప్పదే. ఇక జగదీశ్వర్ రెడ్డి గారు ఏమో అన్నారు, congres నిర్లక్ష్యంతోనే దుర్ఘటన, మంత్రులు చిల్లరగా ప్రవర్తిస్తున్నారు. బరాబర్ చెప్పిళ్ళు, చిల్లర అంటే మామూలు చిల్లరగా ప్రవర్తిస్తలేరు. నిజంగా ఒకరు జ్యూస్ తాగొచ్చేమో నీళ్ళ రియాక్షను, వాటర్ రియాక్షన్ అంటాడు, అది నంబర్ 1 చిల్లర వ్యవహారము. ఆడ కూడా సిగ్గు లేకుండా మళ్ళీ మైక్ తీసుకొని బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పటి వల్లే జరిగిందంటే ఇజ్జత్ ఉందా మీకు? మీరు ముఖ్యమంత్రులేనా, అసలు మంత్రులేనా మీరు? ఇంకొక మంత్రి నాకు హెలికాప్టర్ లేదని నేను పోలేదంటాడు. ఇంకొక మంత్రి నాకు ఛాయ్ చేసుకునేది అట్లా బిజీ ఉన్నాను ఇంకో మంత్రి అంటాడు. ఇదా నిన్న డైరెక్ట్గా చేపల ముక్కలు తింటూనే ఉన్నారు అక్కడనే, ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు. టెక్నాలజీ సరైంది కాదని ఆనాడే చెప్పా. ఎస్ఎల్బిసి ఘటనపై మాజీ మంత్రి ఇక జగదీశ్వర్ రెడ్డి గారు చెప్పారు. ఏంటంటే ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు తప్ప ఇలా టెక్నాలజీ నుంచి ఆ రోజే పనికిరాదని ఎప్పుడో చెప్పాం. వీళ్ళకు ఫోటోలకు ఉన్న సోయి దేనికి ఉండదు, ఈ ప్రభుత్వానికి ఫోటోలకు ఉన్న సోయి దేనికి ఉండదు.
ఫోటోల కోసమే బతుకున్నారు. ఇంకొక మంత్రికి మంత్రి పదవి వచ్చినా కూడా ఇంకా ఆమె చాయ్ కప్పులు, బ్రిడ్జిల కాడ పోయి ఫోటోలు దిగుడు, రీల్స్ చేసుడు, ఇంకా కట్ట దిగిన కాడ కట్టకాడ పోయాడ ఓ మా మరు మనిషి మాలోకి రా అనుకుంటే పాటలు ఉంటాయి కదా, ఆ తిరిగా రీల్స్ పాటలు వేసుకొని ఒక్కొక్క మంత్రి గారు అయితే ఏకంగా ఛాయ్ల రీల్సే తీసుకుంటా ఉంటారు ఎప్పటికీ. ఇంకొక మంత్రి ఏదైనా సమస్య అయితే బురదరానికి రెడీగా ఉంటారు కదా, కొండా సురేఖ గారు, ఆవిడ గారు ఎటు పోయిళ్ళు? అవుపడతలేరు. ఏ ఇప్పుడు మాట్లాడరా? నోరు బయటికి రాదా? ఏ నైట్ జ్యూస్ దాగి ఆ వీడియో బయటికి వచ్చుడు, ఎవరు బాగా తాగితే వాళ్ళకే ఇంకో 10 బీర్లు ఇస్తా, గీయ గీయ దీనికే పనికి వస్తారా? ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రజల ప్రాణాల దగ్గరికి మీరు రారా? ఆడ మీకు మాట్లాడడానికి నోరు రాదా? ఇంకొక మంత్రి మా గిరిజన ప్రజలు చావు కొడుతున్నారు బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటా ఏడుసుడు తప్ప ఇప్పుడు దేనికి పనికిరారా? మీరు కూడా ఛాయ్లు రీల్స్ చేసుకోవడానికి పనికిస్తారా? దేని ఎందుకున్నారండి మీరంతా? దేనికున్నారు? ఫోటో ఫోజులకు ఉన్నారా? హెలికాప్టర్ ఇవ్వట్లేదు అలిగిపోకుండా ఉండడానికి ఉన్నారా? దేనికున్నారు? 8 మంది ప్రాణాలు అక్కడ, 8 మంది ప్రాణాలు ఆశాతూచి కాదు. ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? మరి అర్థమవుతుందా? అదే ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఏదైనా జరుగు ఉంటే కంటాలు కోస్తున్నట్టు ఒక్కొక్కరు ప్రాణాలు విడిచేటోళ్ళు. ఏం యాక్టింగ్, ఏం యాక్టింగ్ మంత్రులు, మహానటులు అందరి congres పాలన ఉంది. ఆ రాజమౌళి గారు కొంచెం గుర్తించాలి. మీకు సినిమా డైరెక్షన్ కోసం కానీ, హీరోయిన్గా, సైడ్ క్యారెక్టర్లుగా, హీరోలుగా మా దగ్గర కొందరు ఉన్నారు, వాళ్ళని కొంచెం చూసుకోండి. ఈ ప్రభాస్లు, అల్లు అర్జున్, రామ్ చరణ్ కాకుండా మా ముఖ్యమంత్రుల్ని, మా మంత్రుల్ని కొంచెం వాడుకోండి. సినిమాలో బాగా మీరు చెప్పకుండానే వాళ్ళు మొదలు ఏడొచ్చేస్తారు. ఆ రోజుల్లో మహానటి ఒక కంటి నుంచి నీళ్ళు సుక్క కారుడేందో కానీ ఆమె ఒక్క కన్ను ఒక 2 బొట్టులే కార్చమంటే 2 బొట్టులే కార్చింది. కానీ మా వాళ్ళు సగం బొట్టు సగం వచ్చిన దాన్ని సగం గుంజుకునేంత టాలెంట్ ఉంది మా వాళ్ళకి. వీళ్ళని ఉపయోగించుకోండి కొంచెం. వీళ్ళని ఏమన్నా కూడా నాకే సిగ్గు అనిపిస్తూ ఉంది. రాష్ట్ర ప్రజలు ఇకనండి మేలుకోండి.